సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్న తనకు 56 ఏళ్ల తర్వాత TTS అంతర్గం సర్పంచ్గా బరిలో నిలిచే అవకాశం వచ్చిందని, గ్రామ అభివృద్ధి ఒక్క అవకాశం ఇవ్వండని అభ్యర్థి గిట్ల శంకర్ రెడ్డి అభ్యర్థించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా TTS అంతర్గం సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన శంకర్ రెడ్డి గ్రామ ప్రజలతో కలిసి ఇంటింటి ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా గీట్ల శంకర్ రెడ్డి మాట్లాడుతూ TTS అంతర్గం గ్రామ సమస్యలతో ఉందని, తమ గ్రామాన్ని నాలుగు ముక్కలుగా కలిపి ఒక గ్రామ పంచాయతీగా చేయడం జరిగిందన్నారు. తమ గ్రామానికి వచ్చే నిధులు గొలివాడ, రాయడండి గ్రామాలకు తరలి వెళ్లడం జరిగిందని తెలిపారు. తనకు ఈ గ్రామ ప్రజలు తనకు కేటాయించిన టూత్ పేస్ట్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే TTS అంతర్గం నిధులు పక్కదారి పట్టకుండా మన గ్రామానికే ఖర్చు అయ్యేలా చూస్తానని తెలిపారు. అలాగే అన్యక్రాంతం అయిన ఈ గ్రామాన్ని తనకు ఉన్న సుదీర్ఘ రాజకీయ అనుభవంతో అభివృద్ధిలో ముందు భాగాన నిలుపుతానని హామీ ఇచ్చారు.
నేను గ్రామ పంచాయతీ మా అంతర్గం పంచాయతీ ఇబ్బందుల గల పంచాయతీ. అంత నాలుగైదు ఊళ్ళను కలిపి ఆడి నీడి నేరి మాకు పంచాయతీ చేసిండ్రు. ఆ పంచాయతీను డెవలప్ చేయడానికి నేను నా శాయశక్తుల కృషి చేసి పంచాయతీను చేస్తాను. ఇప్పటికీ మాకు గోలివాడ, మేము ఇక్కడ వచ్చి ఉంటే మా నిధులన్నీ గోలివాడ పోతున్నాయి, రాయదండి పోతున్నాయి. ఇక్కడ మాకేం లేదు. కాంతి చీకులకు ఇంటి నంబర్లు లేవు, వాళ్ళకు పట్టాలు లేవు. ఆ సమస్య మేము రామారావు అనే వ్యక్తితో తిరుక్కుంటా ఆ సమస్య మాకు 40-50 ఏళ్ళ నుంచి ఇది పెద్ద సమస్యగా మారింది. మేము అదే పని మీద తిరుగుతున్నాం కాబట్టి ఆయనకు రామారావు కూడా ఈ ఇండ్ల కాంతి చీకుల పట్టాలకు ఇంటి నంబర్లకు ఇచ్చి మేము పని చేసుకొని మా పనులు మేము మా పంచాయతీను డెవలప్ చేసుకుంటానికి ఈ పంచాయతీను 15 గ్రామ పంచాయతీల లెక్క మా 15వ పంచాయతీ మా అంత అధ్వానం ఇవ్వలేదు. ఈ పంచాయతీల డెవలప్మెంట్ లేదు, ఏమి లేదు. మా నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కూడా గోలివాడకే పోతున్నాయి, ఇటు రాయదండికి పోతున్నాయి. ఇక్కడ ఏం లేదు. మన ఇండ్ల నంబర్ లేవు, పట్టాలు లేవు. మాకు మొన్న వాడ నంబర్గా నిలబడదామంటే మాకు ఎవరికి హక్కు లేని పరిస్థితి అయిపోయింది గ్రామ పంచాయతీలో. అది ఇంటి నంబర్ కిరాయి తెచ్చుకో, అది తెచ్చుకో. దీని మీద నేను నాకు పూర్తి అవగాహన ఉన్నది కాబట్టి దీని మీద నేను ఎంటరపడి రాజన్న మకాన్ సింగ్ ఎమ్మెల్యే గారు నాకు, రాజు ఠాకూర్ గారు నాకు దగ్గర మిత్రుడు, మొదటి చిన్నప్పటి నుంచి దోస్తు. ఆయనతో ఎంబడి పడి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు కానీ, గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కానీ, రోడ్డు కానీ, ఇంకా ఏదైనా ప్రతిదీ ఆయన సహకారంతో ఈ పంచాయతీను 100% డెవలప్ చేద్దామని నాకున్న వీళ్ళందరి సపోర్టు. నాకు ఖాళీ ఒక సర్పంచ్గా నిలబడే వాళ్ళు 10 మంది నా కోసం విడ్రై నా కోసం సపోర్ట్ చేస్తారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు, అందరికీ శుభాకాంక్షలు. నాకు అందరు సపోర్ట్ ఉండి పనిచేసే వారికి పంచాయతీను నూతన గ్రామ పంచాయతీ ఎన్నికై మాకేం లేని పరిస్థితి ఉన్నది కాబట్టి దానికోసం మేము అందరం కష్టపడి పంచాయతీను మంచి మార్గంలో చేసుకొని అందరికీ మా పిల్లలు ఇక్కడ అందరు యూత్ ఉన్నారు. ఆడ పట్టా పట్టా భూమి మాకు అది ఇందిరమ్మ వాళ్ళ పట్టా అయ్యలే గవర్నమెంట్ కోటర్లు అయ్యి పక్క పొంటి ఇద్దరు పిల్లగాళ్ళు అయ్యారు, పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళకి ఇండ్లు లేవు. ఆ ఇండ్ల కోసం ఇందిరమ్మ ఇండ్లతోటి రాజన్నతోటి సపోర్ట్ తీసుకొని ఇందిరమ్మ ఇండ్లు కూడా పెట్టించుకొని అందరి పిల్లలకు ఇందిరమ్మ ఇండ్లు, జాబులో ఏదన్నా మనం రాజన్న సపోర్ట్ తోటి రోడ్లు అన్నీ చేసి మేము ఈ 3-4 ఏళ్ళల్లో డెవలప్మెంట్ బ్రహ్మాండంగా చేసుకుందామని రాజన్న ఎమ్మెల్యే గారి సలహాతోటి ఎంఆర్ఎల్ సహకారంతో మేము తప్పకుండా డెవలప్ చేసుకుంటాం. ఈ గ్రామ పంచాయతీకు మంచి నిధులు తెచ్చి రోడ్లు కానీ ఇండ్లు కానీ ప్రతిదీ కరెంటు పరం కానీ స్ట్రీట్ లైట్ల బుగ్గ లేదు మాకు. ఎందుకు లేవంటే పంచాయతీలో నిధులు లేవు. ఆడ ఇంటి నా కోటర్కు ఇండ్లు మేము ఉంటున్నాం కానీ ఆ కోటరు మీద మాకు హక్కే లేదు. ఆ ఇంటి పన్ను కూడా నేను మొదటి సంతకం మొదటిది విషయం ఇంటి పన్ను మీద ఇంపార్టెంట్గా తిరిగి ఇంటి పన్ను ఇప్పించి మాకు పక్క పొంటి బాత్రూమ్ కట్టుకుంటే మీ ఇంటి నంబర్ తెమ్మంటారు, ఇంటి నంబర్ లేదు. మరి దేనికి ఒక పోలీస్ స్టేషన్లో మా ఓడు పిల్లగాడు పడ్డాడంటే ఇంటి నంబర్ లేదు నీకు రాసి ఇవ్వమంటారు. ప్రత్యేకంగా మాకున్న ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే ఇంటి నంబరు, రోళ్ళు, నల్లాలు, లైట్లు ఇవన్నీ నేను తప్పకుండా ఆ దగ్గరుండి ఎంతో కొంత నేను ఆయన ఇక్కడ గ్రామ పంచాయతీలో పైసలు లేకున్నా నా మిత్రుల దగ్గర డొనేషన్ అడిగైనా లైట్లు పెడతా.
ఈరోజు అంతర్గం TTS గ్రామ పంచాయతీకి 14వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో జనరల్ స్థానం నుంచి మరి మా అందరి ఆత్మీయులు, ఈ గ్రామం కోసం అన్ని విధాలు క్షుణ్ణంగా తెలిసినటువంటి వ్యక్తి, కార్మిక మిల్లులో కార్మికుడిగా జీవితాన్ని ప్రస్తావించి అక్కడి నుంచి కార్మిక నాయకుడిగా పనిచేసినటువంటి ఈ గ్రామం పైన అన్ని విధాల పట్టున్నటువంటి సమస్యలపైన అవగాహన ఉన్నటువంటి గీట్ల శంకర్ రెడ్డి గారిని మేమందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలనే ఉద్దేశంతో వారి ఆధ్వర్యంలో ఈ గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుకోవాలనేటువంటి సదుద్దేశంతో మేమందరం కూడా వారికి మద్దతు ఇస్తూ మా కుటుంబాలతో సహా ఈ రోజు వారికి ఓట్లు వేసి గెలిపించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే వారికి అన్ని అవగాహన ఉన్నాయి. మాకు కనీస సౌకర్యాలు మంచినీటి కానీ లేదంటే రోడ్లు డ్రైనేజీ కానీ ఏదీ లేదు. అందులో ముఖ్యంగా ఇళ్ల పట్టాలు లేవు. కాందిశిక కుటుంబాలు ఉంటున్నటువంటి కోటర్లకి ఈ రోజు వరకు ఇంటి పట్టాలు లేక ఈ రోజు ఈ గ్రామ పంచాయతీలో పోటీ చేయాలంటే పక్కా గ్రామంలోనే ఈ గ్రామంలో పట్టాలు ఉన్న వాళ్ళ దగ్గర కిరాయి ఉంటున్నామని తెచ్చి ప్రపోజల్ చేసుకునేటువంటి పరిస్థితి దుస్థితి ఉంది. కాబట్టి అతని యొక్క నాయకత్వం లోపల చేస్తే మాకు ఈ యొక్క గ్రామ పంచాయతీలో సమస్యలన్నీ తీరుతాయని, మా ఇళ్ల సమస్య తీరుతుందని చెప్పి మేము అందరం కూడా కార్మిక కుటుంబాలతో పాటు ఇక్కడ గ్రామ పంచాయతీలో అత్యధిక వ్యక్తులు అందరూ ప్రజలందరం కూడా ఏకాగ్రంగా వారిని ఎన్నుకోవటానికి ఈ జనరల్ సభ నుంచి వారు చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని 14వ తేదీ జరిగేటువంటి ఓట్లలో పేస్ట్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరుతా.